బ్యాంకులో డబ్బు డిపాజిట్ చేయటానికి వచ్చిన వ్యక్తిని దృష్టి మళ్లించి అతని బ్యాగు నుంచి డబ్బును దొంగిలించిన ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి తెలిపారు. వారి వద్ద నుంచి 2,32,000 రూపాయల నగదు, ఇంజనీరింగ్ కార్ను, రెండు సెల్ ఫోన్లను, ఒక బ్లేడ్ను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. నకిరేకల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ శివరాంరెడ్డి అరెస్టు వివరాలను తెలిపారు. డీఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం ఈ నెల 25న నడిగూడెం గ్రామానికి చెందిన మాద నాగరాజు నకిరేకల్లోని నల్గొండ జిల్లా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ నందు గోల్డ్ లోన్ క్లియర్ చేయటానికి 3 లక్షల రూపాయల నగదును కవర్లో పెట్టుకుని బ్యాంకుకు వచ్చి ఒక చేతిలో కవర్ పట్టుకొని మరొక చేతితో ఓచర్ రాస్తుండగా గుర్తు తెలియని నలుగురు మహిళలు బ్యాంకు లోపలికి వచ్చి అతని దృష్టి మళ్లించి వెనక నుంచి అతని చేతిలోని కవర్ను బ్లేడ్తో కట్ చేసి అందులో ఉన్న డబ్బుల నుంచి 2,50,000 రూపాయలను దొంగిలించారు. నకిరేకల్ ఇన్స్పెక్టర్ ఎన్ వెంకటేష్ ఆధ్వర్యంలో ఎస్ఐ లచ్చిరెడ్డి, నకిరేకల్ పోలీస్ స్టేషన్ సిబ్బంది సంయుక్తంగా ఈ నెల 28న రాత్రి నకిరేకల్ శివార్లో NH number 65 రోడ్లో గల నగేష్ హోటల్ ముందు వాహనాలను తనిఖీ చేస్తుండగా ఓ లగ్జరీ కారులో ఏడుగురు వ్యక్తులు రాగా వారిని ఆపి విచారించగా ఒకరికి ఒకరు పొంతన లేకుండా సమాధానాలు చెప్పటంతో అనుమానం వచ్చి వారిని అదుపులోకి తీసుకుని విచారించగా కూపీ లాగితే డొంకంతా కదిలింది. నకిరేకల్ ఇన్స్పెక్టర్ ఎన్ వెంకటేష్, ఎస్ఐలు బి లచ్చిరెడ్డి, జి కృష్ణాచారి, సిబ్బంది why Venkateswarlu, Srinivas, Srikanth, Suresh, Janardhan, Sudhakar, లక్ష్మిలను DSP అభినందించారు.